ఎప్పుడైనా సరే భరిస్తున్నారు కదా అని పదే పదే వాళ్ళని బాధ పెడుతూ ఉంటే చివరికి జరిగేది ఇదే అని మర్చిపోకండి. పుట్టుకతో ఎవ్వరూ కూడా గొప్పవారు కాలేదు. నీ ప్రవర్తన, నీ చేతలే నిన్ను గొప్పవాళ్లుగా మారుస్తాయి. శిఖరాన్ని అధిరోహించేటప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగానే వేయాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు పడ్డా సరే పాతాళానికి దిగజారిపోతావు. నువ్వు నమ్మింది చేయడం నువ్వు మొదలు పెడితే నీకు నచ్చింది దొరకడం నీకు చాలా సులువు అవుతుంది. ఒక్కసారి కింద పడి చూడు, నిన్ను లేపడానికి ఒక్క చెయ్యి కూడా రాదు. అదే ఒక్కసారి ఎగిరి చూడు, లాగి పడేయడానికి వందల చేతులు ముందుకొస్తాయి. కొన్నిసార్లు నీ మంచితనమే నిన్ను ఒంటరిని చేస్తుంది. అది నీకు అర్థమయ్యే సమయానికి నీ దగ్గర ఏదీ కూడా ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప. మంచి చేసే వాళ్ళని దూరం చేసుకొని మోసం చేసే వాళ్ళని పక్కన పెట్టుకుంటారు కొందరు తెలివి తక్కువ వాళ్ళు. ఎప్పుడూ కూడా నవ్వుతూ మాట్లాడే వ్యక్తి ఒక్కసారిగా మౌనంగా ఉంటున్నాడు అంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండాలి, లేదా మనం బాధ పెట్టైనా ఉండాలి. ఒక్క నిమిషం నిర్లక్ష్యం వల్ల కోల్పోయిన అవకాశం ఒక్కోసారి ఒక దశాబ్ద కాలం వేచి చూసినా దక్కకపోవచ్చు. మీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడడానికి సిగ్గుపడకండి. మీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండడానికి భయపడకండి. అప్పుడే ఏదైనా నేర్చుకోగలరు, ఎక్కడైనా సరే రాణించగలరు. చుట్టూ ఉండే నీళ్లు ఓడను ముంచివేయలేవు. ఆ నీళ్లు ఓడ లోపలికి చేరితేనే ప్రమాదం. అలానే చుట్టుముట్టే సమస్యలు మనిషిని కృంగదీయలేవు. వాటిని మనసులోకి తీసుకుంటేనే కదా ప్రమాదం. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు. అదే మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలి అనుకుంటారు. 2 రోజులు బాధగా ఉంటుంది, 4 రోజులు ఇబ్బందిగా ఉంటుంది, వారం తర్వాత అలవాటైపోతుంది. ఎలాంటి సమస్య లేదా బాధ వచ్చినా ఓపికతో ఉండడం నేర్చుకోండి. వెలుగుతున్న దీపమే ఇతర దీపాలను వెలిగించగలదు. నిత్యం ఓర్చుకునేవారే కదా ఇతరులకు నేర్పగలరు. మృదువైన మాటలు మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. అదే మాటలు కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రుత్వం, శత్రుత్వం అంతా కూడా మాటల ప్రభావమే. జీవితంలో వేసే ప్రతి అడుగు విజయం సాధించాలి అంటే నీ ఆలోచనలు స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండాలి. స్నేహమైన, ప్రేమైన, బంధమైన, బంధుత్వమైన గౌరవం అనేది చాలా అవసరం. అది లేనినాడు ఏ బంధం ఎక్కువ కాలం కలిసి ఉండదు. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ నిన్ను వర్షానికి తడవకుండా చేస్తుంది. అలానే ఆత్మవిశ్వాసం అనేది గెలుపుని తీసుకురాదు, నీలో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనే శక్తినిస్తుంది. జాలి, దయ లేని స్నేహాలు, బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. వారికి ప్రేమాభిమానాలు, కష్టసుఖాల విలువ అస్సలు తెలియదు. కేవలం వాళ్ళ అవసరాలకు మాత్రమే విలువ ఇస్తారు.
ఆనందంగా ఉన్నప్పుడు నీకు నచ్చని వాళ్ళకి దూరంగా ఉండు. కోపంగా ఉన్నప్పుడు నీకు నచ్చిన వాళ్ళకి దూరంగా ఉండు. మనిషిని మంచితనమే ముంచుతూ వచ్చింది. చెడ్డవాడి వైపు చెయ్యెత్తి చూపే ధైర్యం కూడా చేయదు ఈ లోకం. మన సమస్యలకు కారణాలు రెండే రెండు. దేన్ని గుర్తించుకోవాలో దాన్ని మర్చిపోవడం, ఇక దేన్ని మర్చిపోవాలో దాన్ని గుర్తించుకోవడమే మనకు సమస్యలను తెచ్చిపెడుతుంది. నీరు లేని బావి దగ్గరికి, డబ్బు లేని మనిషి దగ్గరికి ఎవ్వరూ రారు. అలానే ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవ్వరూ పట్టించుకోరు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. ఆటలో నువ్వు గెలవాలి అంటే ఎవరినైనా ఓడించాలి. అదే బ్రతుకులో గెలవాలి అంటే అందరినీ ప్రేమించాలి. చిరునవ్వు, మౌనం అనేవి రెండు గొప్ప ఆయుధాలు. ఎందుకంటే చిరునవ్వు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తే, మౌనం ఎన్నో సమస్యల్ని నీ దగ్గరికి రాకుండా చేస్తుంది. సంఘర్షణ తండ్రి నుండి నేర్చుకోవాలి, సంస్కారం తల్లి నుండి నేర్చుకోవాలి, మిగతావన్నీ ఈ లోకమే నేర్పుతుంది. ఏదో ఆశించి పలకరించే వ్యక్తి మాటల్లో నటన ఉంటుంది. ఏమీ ఆశించకుండా పలకరించే వ్యక్తి మాటల్లో మాత్రమే ఆప్యాయత ఉంటుంది. అవకాశము, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ తప్పు చేయకుండా ఉండగలిగిన వాళ్లే ఉత్తములు. గతం గురించి ఆలోచిస్తే నువ్వు అక్కడే ఉండిపోతావు. చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే కదా జీవితంలో ముందుకెళ్ళగలవు. కష్టపడి పని చేసేవారికి అవకాశాలు వాటంతట అవే తానుగా వెతుక్కుంటూ వస్తాయి. ఒకరు నిన్ను ప్రతిరోజు పలకరిస్తున్నారు అంటే వారికి పని లేక కాదు, వారి మనసులో నీ స్థానం ప్రత్యేకమని అర్థం. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రం. విమర్శించే ముందు నువ్వు కరెక్ట్గా ఉన్నావో లేదో చూసుకో. ఎందుకంటే నువ్వు ఒకరిని విమర్శిస్తే నిన్ను విమర్శించే వాళ్ళు 10 మంది ఉంటారు. అబద్ధం ఇప్పుడు ఇంత ఆనందాన్ని ఇచ్చినా నిజం తెలిసాక ఆ ఆనందమే కాదు, నీ మీద ఉన్న అభిప్రాయాలు కూడా దూరమవుతాయి. ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకు. ఎందుకంటే అతి కొద్ది మందే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. కాలానికి నువ్వు ఇచ్చే విలువ నీ విలువను పెంచుతుంది. డబ్బుకి ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి ఇచ్చే విలువ వారి మనసులో నీకొక సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేస్తుంది. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడ్డం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి మొక్కడం. అర్థమైందా? మీకు మీరు పూర్తిగా నమ్మినప్పుడే కదా దేనినైనా ఆచరించండి, అంగీకరించండి. ఎవరో చెప్పారని గుడ్డిగా దేనిని అనుసరించకండి, ఏది కూడా పాటించకండి. అహంకారంతో ఏ బంధాన్నైనా దూరం చేసుకోవడం సులభం, కానీ తర్వాత ఆకాశమంత అభిమానం చూపినా తిరిగి ఆ బంధాన్ని నిలబెట్టడం చాలా కష్టం.
ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయడానికి పట్టుదల ఉండాలి. కానీ ఈ మూడు సందర్భాల్లో మీ మొహం మీద చిరునవ్వు ఉండాలి. మీరు ఎంత అందంగా ఉన్నా అదంతా ఒక వయసు వరకే ఉంటుంది. మీ క్యారెక్టర్ని అందంగా మార్చుకోండి, అది ఒక్కటే చివరి వరకు ఉంటుంది. వచ్చేవి పోయేవి మూడే మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే తిరిగి రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. చాలా జాగ్రత్తగా ఉండండి. తెలివితేటలు, సామర్థ్యమున్నా సాధించాలన్న తపన లేకపోతే మిగిలేది వైఫల్యమే కదా. నిజమేనా? అమ్మ నమ్మకం, నాన్న కోపం ఇద్దరిదీ ప్రేమే. అమ్మ నమ్మకం మీకు ధైర్యాన్నిచ్చి నడిపిస్తే, నాన్న కోపం మీలో కసిని పెంచి మిమ్మల్ని గెలిపిస్తుంది. మీరు పోగొట్టుకున్న దాని విలువ మీకు మాత్రమే బాగా తెలుస్తుంది, లోకానికి పట్టదు కదా. నిజమే కదా? అలానే మీరు పొందే కీర్తి ప్రతిష్టలు, మీరు పొందే దాని విలువ మాత్రం మీకంటే లోకానికే ఎక్కువగా కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని అస్సలు నమ్మకు. ఒక వ్యక్తితో ప్రేమతోనైనా ఉండు, లేదా నమ్మకంగా అయినా ఉండు. ప్రేమ క్షమించడం నేర్పుతుంది, నమ్మకం నీకోసం ఏదైనా సరే చేసేటట్లు చేస్తుంది. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టంగా ఉంటుందో, మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టంగా ఉంటుంది. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకి మన రూపంతో పని లేదు, బాధ పెట్టే వాళ్ళకి మన మనసుతో అస్సలు సంబంధం లేదు. అవకాశం పొందడం మీ గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే మీ గొప్పతనం. కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, మనకు ధైర్యం చెప్పేవారు బంధువులు, మన కన్నీళ్లు తుడిచేవారు స్నేహితులు. కానీ మనకు కనబడకుండా కన్నీళ్లు కార్చేవారే కదా తల్లిదండ్రులు. అదృష్టం అంటే ఆస్తిపాస్తులు కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రతో పాటు కష్ట సుఖాలను పంచుకునేంత దగ్గర వారు ఉండడం. సుఖాల్లో ఉన్నప్పుడు పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసిన చేతులు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి. నువ్వు మాట్లాడేటప్పుడు ఆల్రెడీ నీకు తెలిసిన విషయాన్నే మాట్లాడతావు, కానీ వినడం వల్ల వినే ప్రతిసారి ఒక కొత్త విషయం నేర్చుకుంటావు. 100 మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకరం. నీ మంచిని కోరుకునే వాళ్ళని దూరం చేసుకోకు, చెడు కోరుకునే వాళ్ళని దగ్గరకు రానియకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళని ఎప్పటికీ నమ్మకు. జాగ్రత్తగా ఉండు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్లే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. జాగ్రత్తగా ఉండు. కష్టపడి పనిచేసి జీవించే వారికి మాత్రమే నిజంగా కష్టం విలువ, సంపద విలువ తెలుస్తుంది.
మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి ఆప్యాయంగా చేర్చుకుంటుంది. జీవితం నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవాళ్ళని గౌరవిస్తుంది. ఇదే లోకం తీరు. ముక్కుసూటిగా నిజాలు చెప్పేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు. ఈ ప్రపంచం తీరే అంత. ఎంత విచిత్రమో చూడు. మౌనం వెనుక మాటని, కోపం వెనుక ప్రేమని, నవ్వు వెనుక బాధను అర్థం చేసుకునే వాళ్లే కదా నిజమైన ఆత్మీయులంటే. నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలానే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధ పెడుతూ ఉంటే బంధాలు తెగిపోతాయి. జాగ్రత్తగా ఉండు. విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, మానవత్వం లేకపోతే మనిషికి విలువే లేదు. నిజమే కదా? అర్థమైందా? Thanks for watching friends.